కాకినాడ జిల్లా వైయస్సార్సీపి పార్లమెంట్ అభ్యర్థిగా చలమల శెట్టి సునీల్ గురువారం నామినేషన్ దాఖలు చేశారు. కాకినాడ సిటీ అభ్యర్థి ద్వారపూడి చంద్రశేఖర్ రెడ్డి, కాకినాడ రూరల్ అభ్యర్థి కురసాల కన్నబాబు, పిఠాపురం నియోజకవర్గ అభ్యర్థి వంగ గీతా విశ్వనాథ్, మాజీ ఎంపీ మాజీ ఎమ్మెల్యే తోట గోపాలకృష్ణ తనయుడు తోట సుబ్బారావు నాయుడుతో కలిసి కాకినాడ జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో నామినేషన్ పత్రాలు అందజేశారు. అనంతరం చలమలశెట్టి సునీల్ మీడియాతో మాట్లాడుతూ ఏడు నియోజకవర్గాల ప్రజల ఆశీర్వాదంతో భారీ ఎత్తున అభిమానుల మద్దతుతో నేడు నామినేషన్ దాఖలు చేయడం జరిగిందని తెలిపారు.
ఈ రోజున మంచి ముహూర్తం ఉండడం వల్ల పదకొండు నలభై ఎనిమిదికి నేను కాకినాడ పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. ముఖ్యంగా నేను ఇంటి దగ్గర నుంచి పొద్దున్న బయలుదేరిన కాడి నుంచి కూడా ఈ కలెక్టర్ ఆఫీస్కి వచ్చేదాకా కూడా కాకినాడ పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో వచ్చిన కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, మమ్మల్ని అభిమానించే ప్రజలు కానీ పెద్ద ఎత్తున మాకు స్వాగతం పలికి మమ్మల్ని నన్ను ముఖ్యంగా ఆశీర్వదించడానికి మద్దతు పలుకుతూ విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఎందుకంటే పెద్దాపురం ఇప్పుడే అయిపోతున్నారు ఇదే ముహూర్తానికి. బట్ ఈ ఆరు అసెంబ్లీ సెగ్మెంట్స్ లో కూడా భారీ ఎత్తున ప్రజలు మద్దతు ఇవ్వడం కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, ప్రజలు ముఖ్యంగా ఆ నియోజకవర్గాల్లో పెద్ద ఎత్తున వచ్చి ఈ నాయకులకి మా అందరికీ కూడా మద్దతుగా మా వెన్నంటూ ఉంటూ కూడా ఇచ్చిన ఇది అంత భరోసా చూస్తూ ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ కాకినాడ పార్లమెంట్ పరిధిలో ఏడు నియోజకవర్గాలు ఆల్రెడీ గెలిచేసే విధంగా కూడా ఈ రోజున మద్దతు ఉందని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.